సంగారెడ్డి జిల్లా బొల్లారం మున్సిపల్ పరిధిలోని బస్ స్టాండ్ సమీపంలో విద్యార్థులు మహిళా ప్రయాణికులు పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు విద్యార్థులు ఉద్యోగులకు సమయానికి చేరుకోవడం కష్టమవుతుండటంతో ఆటో చార్జీల పరిధిని తాకుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు ప్రభుత్వ ఉన్నతాధికారులు ఈ విషయంపై స్పందించి బస్సుల సంఖ్య పెంచి సదుపాయాలను మెరుగుపరచాలని విజయ్ ప్రభుత్వాన్ని కోరారు బస్సులు వేసిందిగా కోరుకుంటున్నాము సార్ మరి ఎప్పుడు ఇష్టం ఉన్నప్పుడు కూలీ చేసుకొని బతికే వాళ్ళకి బతులు ఉన్నాయి మరి ఆటోలకు ఛార్జీలు వచ్చి ముప్పై రూపాయలు అటు ముప్పై రూపాయలు ఇటు అంటే మేము బతుకుడు మా తిండి ఎట్లా జరుగుతుంది పిల్లలు నేను ఎక్కడ చదువుకోవాలి మాకు బస్సులు కావాలి ఇట్లా పొద్దునంతే గంటలు గంటలు ఇక్కడనే వెయిటింగ్ చేస్తే వాళ్ళు వెళ్ళకూడదు అక్కడ వెయిటింగ్ చేస్తే వాళ్ళ ఇంటికి రావాలంటే ఎప్పుడు రావాలి మేము ఎప్పుడు వండుకోవాలి పిల్లలతో ఎప్పుడు ఉండాలి లేదు అసలు